వర్ధిల్లాలి రజకుల ఐక్యత, వర్ధిల్లాలి రజకుల ఐక్యత, వర్ధిల్లాలి రజకుల ఐక్యత, వర్ధిల్లాలి రజకుల ఐక్యత. వీరనారి చాకలి ఐలమ్మకు జోహార్, వీరనారి చాకలి ఐలమ్మకు జోహార్, వీరనారి చాకలి ఐలమ్మకు. శుభదినం. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం మరి ఆ రోజు బడుగు బలహీన వర్గాల్లో బహుజన కులంలో ఉన్నటువంటి మరి చాకలి ఐలమ్మ గారు దేశ్ముఖులకు గడీ పాలనకు వ్యతిరేకంగా మరి పోరాటం చేసి మరి ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి తెలంగాణ పైన మరి నిజాం నిరంకుశ పాలన కూడా వ్యతిరేకంగా మరి ఆ స్ఫూర్తిని కలిగించినటువంటి ఘనత మరి చాకలి ఐలమ్మది. మరి నేడు వారి 129వ జయంతిని చేసుకోవడం మా రజక జాతికి అందరికి కూడా మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభదాయకం. ఏదైతే సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలు మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. చాకలి ఐలమ్మనే ఎందుకు స్ఫూర్తిగా తీసుకోవాలి, చాకలి ఐలమ్మ పోరాట పటిమను ఎందుకు అందరూ పాటించాలని ఒక విషయంలో మరి నేటి సమాజంలో మరి బంగ్లాదేశ్లో మరి హిందువుల మహిళలపైన జరుగుతున్నటువంటి దాడులు కానీ, పశ్చిమ బెంగాల్లో మరి ట్రైనీ డాక్టర్ పైన జరిగినటువంటి మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి మరి అత్యాచారం కానీ, మరి ఈ రోజుల్లో మహిళలకు ఒక స్ఫూర్తి కావాలా, ఆ పోరాట పటిమ కావాలన్న ఆలోచనతోటి మనమందరం కూడా వారిని స్మరించుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకనంటే మరి మహిళలు కేవలం వంటింటికే పరిమితం కాకుండా మరి సమాజంలో జరుగుతున్నటువంటి మహిళలపైన అకృత్యాలకు ఎదుర్కోవాలంటే ఏదైతే అపరకాళిలాగా, దుర్గామాతలాగా, మరి చండీలాగా, మరి చాకలి ఐలమ్మలాగా ఈ పోరాట స్ఫూర్తిని కలిగి ఉండాలా. సమాజంలో మహిళలు కేవలం మరి వాళ్ళ స్వీయ రక్షణతో పాటు సమాజంలో తిరిగేటట్టు కూడా ఉండాలంటే చాకలి ఐలమ్మ పోరాటాన్ని, చాకలి ఐలమ్మ మార్గనిర్దేశంలో నడవటమే వారి జయంతుల్ని వర్ధంతుల్ని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది.